తెలంగాణలోని ప్రధాన పార్టీలు లోక్సభ ఎన్నికలకు సిద్ధమవుతున్నాయి. congress, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ఎన్నికల కసరత్తు మొదలుపెట్టాయి. అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటిన congress దానిని లోక్సభ ఎన్నికల్లోనూ పునరావృతం చేయాలని చూస్తుంది. ఇందులో భాగంగా అభ్యర్థులపై ఫోకస్ చేసింది. లోక్సభ స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై congress ఓ క్లారిటీకి వచ్చినట్టు తెలుస్తుంది. అభ్యర్థుల జాబితా చూస్తే ఆదిలాబాద్లో ఈసారి సత్తా చాటాలని congress ప్రయత్నాలు చేస్తుంది. ఈ క్రమంలో బలమైన అభ్యర్థిని బరిలో దించుతుంది. నరేష్ జాదవ్కి ఇక్కడ ఛాన్స్ దక్కవచ్చు. ఇక పెద్దపల్లిపై congress స్పెషల్ ఫోకస్ చేస్తుంది. వివేక్ కాంగ్రెస్లోకి రావడంతో ఆ పార్టీ బలం పెరిగింది. అలాగే ఆ పార్టీ అభ్యర్థిగా వివేక్ కుటుంబ సభ్యులు పోటీ చేసే ఛాన్స్ ఉంది. ఒకవేళ గడ్డం సోదరుల్లో ఎవరికైనా మంత్రి పదవి దక్కితే మరో కొత్త అభ్యర్థికి ఛాన్స్ దక్కవచ్చు. ఇక గత ఎన్నికల్లో బీజేపీ అనూహ్యంగా గెలిచిన నిజామాబాద్లో మాజీ ఎంపీ మధు యాష్కి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక కరీంనగర్ విషయానికి వస్తే విద్యార్థి నేత బల్మూరి వెంకట్ పేరు వినిపిస్తుండగా మరో బలమైన నేత పోటీలో ఉండొచ్చని ప్రచారం సాగుతోంది. ఈసారి ఆసక్తికర పోరు ఖాయమని భావిస్తున్న మెదక్లో విజయశాంతి, జగ్గారెడ్డి పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే జహీరాబాద్లోనూ అభ్యర్థుల ఎంపికపై క్లారిటీ వచ్చింది. మాజీ ఎంపీ సురేష్ షెట్కర్కి ఛాన్స్ దక్కవచ్చు. ఇక కీలకమైన వరంగల్ నుంచి ఈసారి అభ్యర్థుల ఎంపికలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకునే ఛాన్స్ కనిపిస్తుంది. మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య, అద్దంకి దయాకర్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తుండగా కొత్త అభ్యర్థి పేరు తెరపైకి వచ్చే ఛాన్స్ ఉంది. ఇక మహబూబాబాద్ విషయానికి వస్తే గత రెండు ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ విజయం సాధించింది. అసెంబ్లీ ఫలితాల సరళి ప్రకారం ఈసారి తమ గెలుపు ఖాయమని congress ధీమాగా ఉంది. దీంతో ఇక్కడ కాంగ్రెస్లో పోటీ కూడా ఎక్కువగా ఉంది. ఇక్కడ నుంచి మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్తో పాటు All India Congress tribal cell general secretary Bellaiah Naik పేరు వినిపిస్తుంది. మల్కాజ్గిరి నుంచి మైనంపల్లి హనుమంతరావు, మధు యాష్కి పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే సికింద్రాబాద్ నుంచి అనిల్ కుమార్ యాదవ్తో పాటు అజారుద్దీన్ పేరు ప్రచారంలో ఉంది. ఇక ఎంఐఎం కంచుకోట హైదరాబాద్లో ఫిరోజ్ ఖాన్ లేక అజారుద్దీన్ని పోటీ చేయించే యోచనలో రాష్ట్ర congress పెద్దలు ఉన్నట్టు తెలుస్తున్నది. ఇక కీలకమైన చేవెళ్లలో congress నుంచి ఓ ఎన్ఆర్ఐ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. అయితే బీఆర్ఎస్ నుంచి కీలక నేతలు పట్నం మహేందర్ రెడ్డి, పట్లోళ్ల కార్తీక్ రెడ్డిలు సైతం హస్తం గుట్టికి చేరిపోయే ఛాన్స్ ఉన్నట్టు ప్రచారం సాగుతుంది. అలాగే మహబూబ్ నగర్లో చల్లా వంశీచంద్ రెడ్డి పోటీ చేసే ఛాన్స్ ఉంది. నాగర్ కర్నూలులో మల్లు రవి పోటీ చేసే ఛాన్స్ ఉంది. అయితే సంపత్ కుమార్ పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తుంది.
ఇక నల్గొండలో జానారెడ్డి, పటేల్ రమేష్ రెడ్డిలలో ఒకరు పోటీ చేయవచ్చు. అయితే ఆ పార్టీ అగ్రనేత సోనియాను తెలంగాణలో బరిలో నిలపాలని congress చూస్తుంది. ఈ నేపథ్యంలో నల్గొండ బరిలో సోనియా పోటీ చేయొచ్చని తెలుస్తుంది. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఇక భువనగిరిలో పటేల్ రమేష్ రెడ్డి, చామల కిరణ్ రెడ్డిలలో ఒకరికి ఛాన్స్ దక్కవచ్చు. అలాగే కోమటిరెడ్డి లక్ష్మి పేరు కూడా వినిపిస్తుంది. ఇక చివరగా ఖమ్మం విషయానికి వస్తే రేణుకా చౌదరితో పాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి పేరు వినిపిస్తుంది. ఇదే సమయంలో ఇక్కడ సోనియా గాంధీ సైతం పోటీ చేయొచ్చన్న ప్రచారం మొదలైంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఖమ్మంలో దాదాపు congress క్లీన్ స్వీప్ చేసింది. దీనితో సోనియా పోటీ చేస్తే అఖండ మెజారిటీతో విజయం ఖాయమని భావించి రేవంత్ రెడ్డి ఈ దిశగా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తంగా గెలుపు గుర్రాలకే అవకాశం ఇవ్వాలని congress భావిస్తుంది. షెడ్యూల్ నాటికి పరిస్థితులను బట్టి జాబితాలలో స్వల్ప మార్పులు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి.